హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని మీరు మొట్టమొదటిసారి చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్ నేను మీకోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. పాతకాలం మనం ఒక స్టోరీని గుర్తు చేసుకుంటే, గతంలో టైటానిక్ షిప్ ఉండేదండి. ఈ షిప్ డిజైన్ చేసిన తర్వాత ఎవరైతే షిప్ డిజైన్ చేశారో అతను ఇలా అనుకుంటున్నాడండి, ఇది ప్రపంచంలోనే అతి సుందరంగా తీర్చిదిద్దిన పడవ, ఇందులో ఉన్న హంగులు మరి ఏ పడవలో ఉండవు, ఈ పడవల్లో అసలు ఎటువంటి డ్యామేజ్ అనేది జరగదు, ఇలా పూర్తి స్థాయి నమ్మకం పెట్టేసుకున్నారండి. ఆ పడవని లాంచ్ చేసినప్పుడు కూడా ఎటువంటి హెల్పింగ్ బోట్స్ లేవు, లైఫ్ జాకెట్స్ లేవండి. అంత నమ్మకంతో ఇది అద్భుతమైన పడవని నమ్మి అందరూ ఆ పడవలో ప్రయాణించడం జరిగింది. మినీ బోట్స్ కూడా లేవండి హెల్ప్ చేయడానికి. చివరికి ఏమైందంటే చిన్న ఐస్బర్గ్ తగలడంతో టైటానిక్ షిప్ మొత్తం మునిగిపోయిందండి. చూసినట్లయితే ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా డబ్బులు వస్తాయని ప్రతి ఒక్కరికి నమ్మకం ఉందండి. కానీ అక్కడ ఏ లైఫ్ మినీ బోట్స్ పెట్టుకోలేదు, లైఫ్ జాకెట్స్ లేవు, ఎటువంటి ప్రికాషన్ మెజర్స్ ఏం తీసుకోలేదండి. అందుకని ఆ పడవ అనేది మునిగిపోవడం జరిగింది. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా అంతే, మీరు ఒక ప్రాసెస్, వర్కింగ్ ప్రాసెస్ ఉంటుందండి. ఈ వర్కింగ్ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వకుండా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనీ సంపాదించేస్తానంటే అంత ఈజీ కాదు. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ప్రాసెస్ ఏంటో ఒకసారి చెప్తాను, గమనించండి. ఫస్ట్ డైలీ మార్నింగ్ మీటింగ్స్ ఉంటాయండి, వాటిని అటెండ్ అవ్వాలి. వీక్లీ సెమినార్స్ ఉంటాయి, టీంతో కమ్యూనికేషన్ ఉండాలి, రిలేషన్షిప్ బిల్డ్ చేయాలి, సేల్స్ క్లోజ్ చేయాలి, ప్లాన్స్ ప్రజెంటేషన్ చేయాలి. ఇదంతా ఒక వర్కింగ్ ప్రాసెస్ అండి. ఇవన్నీ కరెక్ట్గా మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఖచ్చితంగా స్టార్ట్ చేస్తే డెఫినెట్గా ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మనీ 100% మీరు ఇన్కమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అక్కడేం జరిగింది, ఏ లైఫ్ మెజర్స్ కానీ, ఏ ప్రికాషన్ మెజర్స్ కానీ, ఏ లైఫ్ బోట్స్ కానీ, ఏ లైఫ్ జాకెట్స్ కానీ ఇవేమి వెళ్ళకుండా వెళ్ళారు కాబట్టి వాళ్ళు పడిపోవడం జరిగింది. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కూడా అంతే. ఈ వర్క్ ప్రోగ్రెస్ ఏం లేకుండా మీరు డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్నా కానీ మీకు రూపాయి కూడా రాదు. కాబట్టి ఇక్కడ కూడా వర్క్ ప్రోగ్రెస్ చేయండి, టీంతో కలిసి పనిచేయండి, కమ్యూనికేషన్ బిల్డ్ చేయండి, రిలేషన్షిప్ని బిల్డ్ చేయండి, ప్లాన్ ప్రజెంటేషన్ చేయండి, మార్నింగ్ మీటింగ్స్కి అటెండ్ అవ్వండి, వీక్లీ సెమినార్స్ అటెండ్ అవ్వండి. ఇవన్నీ చేస్తే 100% విజయం మీ కాళ్ళ కింద ఉంటుంది. కాబట్టి ఈ వర్క్ ప్రోగ్రెస్ మొత్తం ఫాలో అయ్యి మీరు సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.